ఒకప్పుడు స్వర్గం లాంటి దేశం, కానీ ఇప్పుడు దారుణంగా తయారైంది. అసలు అక్కడ ప్రజలు ఎలా ఉంటున్నారు అన్నంతలా అయిపోయింది. ఒకానొక టైంలో బీచ్లు, కాఫీ తోటలు, పచ్చగా కనిపించే కొండలు, కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది, నాశనమైంది. ఆ దేశం పేరే శ్రీలంక. ఈరోజు శ్రీలంకలో పెట్రోల్ లేదు, గ్యాస్ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు పోతుంది, బయట షాప్స్లో సరుకులే ఉండడం లేదు, దేశం మొత్తం దివాలా తీసింది. ఈ మార్పు ఎలా వచ్చిందో ఈరోజు మనం తెలుసుకుందాం. 1970 1990 మధ్య శ్రీలంక చాలా బాగుండేది. ఉచితంగా విద్య ఇచ్చేవాళ్ళు, హాస్పిటల్ చికిత్స ఉచితంగా ఉండేది. ఇతర దేశాల వాళ్ళు శ్రీలంకకు ట్రిప్కి వచ్చేవాళ్ళు. ఇండియా, యూరప్, అమెరికా నుంచి కోట్ల రూపాయలు వచ్చేవి. టీ, రబ్బర్, టూరిజం ఈ మూడు శ్రీలంకకి పెద్ద ఆయుధాలు. శ్రీలంక ఒక డబ్బున్న దేశం, కానీ ఈ మంచి రోజులు ఎక్కువ కాలం నిలవలేదు. శ్రీలంక దేశం ఎలా పతనమైందో తెలుసా? శ్రీలంకలో ఒక వార్ జరిగింది. ఆ వారే సివిల్ వార్, అంటే దేశం లోపలే జరిగిన యుద్ధం. ఈ యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగిందంటే, ఒకవైపు శ్రీలంక ప్రభుత్వానికి, మరొక వైపు LTTE అనే గ్రూపు. LTTE అంటే Liberation Tigers of Tamil Eelam. LTTE లక్ష్యం ఏమిటంటే శ్రీలంకలో ఉన్న తమిళ జనాభాకు ఒక ప్రత్యేక దేశం కావాలి అన్న డిమాండ్. ఇది చిన్న గొడవ కాదు, 30 ఏళ్ళు జరిగిన ఒక పెద్ద యుద్ధం. ఈ యుద్ధం ఎలా మొదలైందో తెలుసుకుందాం. శ్రీలంకలో రెండు ప్రధాన జాతులున్నాయి, సింహాలీలు, తమిళులు. తమిళులకు న్యాయం జరగడం లేదని అనిపించింది. ఉద్యోగాలు, చదువు, ప్రభుత్వం అన్నిట్లోనూ సింహాలీలకు ప్రాధాన్యత ఎక్కువ ఉందని వాళ్ళు అనుకున్నారు. ఇలా ద్వేషం నెమ్మదిగా పెరిగింది మరియు LTTE అనే బలమైన గ్రూప్గా ఏర్పడింది. LTTE సాధారణ గ్రూప్ కాదు, ఇది అప్పట్లో ప్రపంచంలోనే ప్రమాదకరమైన రెబల్ గ్రూప్. వాళ్ళ దగ్గర మిషన్ గన్స్, రాకెట్లు, సైనైడ్ క్యాప్సూల్స్, ట్రైన్డ్ స్నైపర్లు, సెల్ఫ్ బాంబ్ అటాకర్లు. ఇంత శక్తితో వాళ్ళు దేశం మొత్తాన్ని కుదిపేశారు. ఈ యుద్ధం వల్ల దేశానికి చాలా నష్టమే వచ్చింది. బీచ్లకు, హోటళ్లకు అందరూ రావడం ఆపేశారు, డబ్బు రావడం ఆగిపోయింది. బండ్లల్లో, ట్రైన్లలో, మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలేవి. ప్రజలు ఇంటి బయటకు రావడమే కష్టంగా మారిపోయింది. యుద్ధం నడిపేందుకు ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఆర్మీ, ఆయుధాలు, హెలికాప్టర్లు, దేశం దగ్గర ఉన్న డబ్బంతా యుద్ధానికి ఖర్చు చేసింది. విద్య, ఉద్యోగాలు దెబ్బతిన్నాయి. స్కూళ్ళు మూసేశారు, బ్యాంకులు హాలిడే ఇచ్చేశారు, మార్కెట్లు ఖాళీ అయ్యాయి. దేశం ఒక వాల్యూ తగ్గిన గుండెలా మారిపోయింది. కరెక్ట్గా మనం ఆలోచిస్తే శ్రీలంక దేశంలో ఒక పసిపాప స్కూల్కి వెళ్ళే సమయంలో ఉండగా యుద్ధం మొదలైంది. అదే పిల్లాడు వివాహం అయ్యి పిల్లలు పుట్టాక యుద్ధం ముగిసింది. అంత పొడవైన రక్తపాతం శ్రీలంకలో జరిగింది. ఈ యుద్ధం ఎలా ముగిసిందంటే 2009లో శ్రీలంక ప్రభుత్వం చివరి దాడి చేసింది. LTTE పతనమైంది. యుద్ధం అధికారికంగా ముగిసింది. అందరూ ఇలా అనుకున్నారు, ఇప్పుడు శ్రీలంక మళ్ళీ బాగుపడుతుంది. కానీ అంత ఈజీ అయితే కాదు. యుద్ధం ముగిసినప్పటికీ అప్పుల భారమే ఎక్కువైంది. దేశం ఎప్పుడూ లేని రీతిగా నష్టపోయింది. ఈ 30 ఏళ్ల సివిల్ వార్లో శ్రీలంక చాలా నష్టపోయింది. యుద్ధం మాత్రమే కాక ఆర్థిక వ్యవస్థ, ప్రజల ఆశలు, భవిష్యత్తు అన్నీ పడిపోయాయి. ఇది శ్రీలంక పతనానికి మొదటి కారణమైంది.
యుద్ధం తర్వాత ప్రభుత్వం ఇలా ఆలోచించింది, దేశాన్ని డెవలప్ చేద్దామని. కానీ డెవలప్ చేయాల్సిన చోట్ల కాకుండా అనవసరమైన ప్రాజెక్టులు భారీగా పెట్టారు. ఖాళీగా ఉన్న ఎయిర్పోర్ట్లని రిపేర్ చేశారు. ఎవరు ఉపయోగించని స్టేడియం, పక్కన పడేసిన పోర్ట్లు, ఇవన్నీ చేయడానికి చైనా దగ్గర నుంచి భారీ లోన్లు తీసుకున్నారు. కానీ ఆ ప్రాజెక్టులు డబ్బులు రాబట్టలేకపోయాయి. అంటే అప్పు పెరిగింది, ఆదాయం తగ్గింది. 2021లో ప్రభుత్వం ఒక పెద్ద తప్పు చేసింది. కెమికల్ ఎరువులు బ్యాన్ చేసింది. అంటే రైతులు పంటలు ఎరువులు లేకుండా వేయాలి. దాంతో పంట దిగుబడి పడిపోయింది, టీ ఎగుమతులు తగ్గిపోయాయి, అన్నం కూరగాయలు కొరత వచ్చింది, మార్కెట్లో ధరలు రెట్టింపయ్యాయి. ఈ ఒక్క నిర్ణయమే దేశాన్ని భారీ ఇబ్బందులోకి నెట్టేసింది. కరోనా టైంలో టూరిజం జీరో అయిపోయింది. విదేశాల నుంచి వచ్చే డబ్బు తగ్గింది, ఎగుమతులు తగ్గాయి, దేశం దగ్గర ఉన్న డాలర్లన్నీ అయిపోయాయి. అంటే పెట్రోల్ కొనలేరు, గ్యాస్ కొనలేరు, మెడిసిన్ కొనలేరు. లక్షల మందికి విసుగొచ్చేసి ఇక ప్రెసిడెంట్ రాజీనామా చేయాలి అనే స్లోగన్ని వైరల్ చేశారు. ప్రెసిడెంట్ ప్యాలెస్లోకి ప్రజలు దూసుకెళ్లారు. ప్రధానమంత్రి ఇంటికి ఏకంగా మంటలు పెట్టేశారు, అగ్గి పెట్టేశారు. చివరికి ప్రెసిడెంట్ రాత్రికి రాత్రి దేశం విడిచి పారిపోయాడు. దేశం IMF వద్ద లోన్ తీసుకుంది, పన్నులు పెరిగాయి, ప్రభుత్వ జీతాలు తగ్గాయి, ప్రజలు ఇంకా కష్టాల్లోనే ఉన్నారు. Srilanka మనందరికీ ఒక పాఠం చెప్తుంది. తప్పుడు నాయకత్వం, తప్పు నిర్ణయాలు ఒక దేశాన్నే కూల్చేస్తాయి. Srilanka మొన్నటి వరకు దేవాలయం లాంటి దేశం, నేడు అప్పులతో నిండిన దేశం. మన దేశం, మన నాయకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఇది ప్రజల భవిష్యత్తు నిర్ణయిస్తుంది.